నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. 2 రోజుల క్రితం బీజేపీ ఎంపీ డాక్టర్ నిషికాంత్ దుబే సుప్రీంకోర్టులో తీవ్ర ఆరోపణలు చేశారు. దీనికి సంబంధించి anand ranganathan చాలా క్లియర్ కట్గా ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ చేశారు. ఇది దాదాపు 16 నిమిషాలు ఆయన మాట్లాడిన వీడియో ఉంటుంది. ఈ వీడియో ఖచ్చితంగా ఆర్ వాయిస్లో అప్లోడ్ చేస్తాం, మీరు చూడొచ్చు. ఆయన ఒక విషయాన్ని చాలా క్లియర్గా చెప్పారు. ఎవరైతే నిషికాంత్ దుబే మాట్లాడారో అవన్నీ చాలా చాలా నిజాలే. సుప్రీంకోర్టులో హిందువులకు సంబంధించి కొంత వివక్ష జరుగుతోంది అనే విషయాన్ని చాలా క్లియర్ కట్తో చెప్పడంతో పాటు 9 ప్రశ్నలను సంధించారు. నిజంగా కూడా చట్టాలను మనం గౌరవించాల్సిందే, కోర్టు తీర్పులను ఎవరు కూడా విమర్శించకూడదు, కోర్టును ధిక్కరించి ఎవరు మాట్లాడకూడదు. కానీ రాజ్యాంగం మనకు కల్పించిన హక్కుల ద్వారా మన మనసులో ఉన్న ఆవేదనను, మన మనసులో ఉన్న ప్రశ్నలను ఖచ్చితంగా అడగొచ్చు. అందులో భాగంగానే 9 ప్రశ్నలను సంధించారు. ఈ దేశంలో ఎవరైనా మత హింసను ప్రేరేపించడానికి బాధ్యత వహిస్తే అది సుప్రీంకోర్టు మరియు దాని జడ్జిలే అని ఆయన చేసిన ప్రకటన ఇప్పుడు పెద్ద వివాదానికే కారణమైంది. ఇక ప్రతిపక్షాలు ఆయనను తీవ్రంగా విమర్శించాయి. అయితే సుప్రసిద్ధ శాస్త్రవేత్త, రచయిత మరియు వక్త anand ranganathan ఒక వీడియో ప్రకటన విడుదల చేశారు. దుబేకు పూర్తిగా మద్దతిస్తున్నారు. అనర్గళంగా ఇంగ్లీష్లో సుప్రీంకోర్టుకి 9 పవర్ఫుల్ ప్రశ్నలను సంధించారు రంగనాథన్. ఈ ప్రశ్నలు చాలా ముఖ్యం, అందరికీ స్పష్టంగా అర్థమయ్యేలా ఇప్పుడు హిందీలో, ఇంగ్లీష్లో కూడా దీన్ని అనువదించి చాలా మంది సోషల్ మీడియా వేదికగా దీన్ని సర్క్యులేట్ చేస్తున్నారు. anand ranganathan అడిగిన 9 ప్రశ్నలతో పాటు మీకేదైనా సరే సుప్రీంకోర్టులకు సంబంధించి ప్రశ్నలుంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి. మనకు కల్పించిన హక్కు ప్రకారం ధిక్కరించడం తప్పు, కానీ మనకున్న సందేహాలను ప్రశ్నించడం తప్పు కాదు. ఇక ఆ 9 ప్రశ్నల గురించి వస్తే, జమ్మూ కాశ్మీర్కి ప్రత్యేక హోదా ఇచ్చిన ఆర్టికల్ 370ని తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిపక్షాల పిటిషన్లను సుప్రీం కానీ 1990ల కాశ్మీర్ హిందువులపై జరిగిన అత్యాచారాలకు సంబంధించిన పిటిషన్లు దాఖలు చేసినప్పుడు బలవంతంగా తరలించడం, ఇంటిని స్వాధీనం చేసుకోవడం, దేవాలయాల ధ్వంసం చేయడం, హత్యలు, అత్యాచారాలు మరియు సామూహిక బహిష్కరణ వంటివి వాటిని కోర్టు తిరస్కరించింది. ఇది ద్వంద్వ ప్రమాణాలు కాదా? ఇది హిందువులలో కోపం పుట్టించదా? మత ఘర్షణకు దారి తీస్తుంది ఇది కాదా? ఆర్టికల్ 370 రద్దుకు సంబంధించి పిటిషన్ వేసినప్పుడు సుప్రీంకోర్టు వ్యవహరించిన తీరు, అలాగే జమ్మూ కాశ్మీర్లో హిందువుల మీద జరుగుతున్న దమనకాండకు సంబంధించి ఇల్లు వదిలి పారిపోతున్న వైనానికి సంబంధించి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైన తీరు, ఈ రెండిట్లలో సుప్రీంకోర్టు అనుసరించిన తీరుకు సమాధానం ఏంటి? ఇది హిందువులలో కోపం పుట్టిస్తూ మత ఘర్షణకు దారితీస్తూ హిందువుల మీద పక్షపాతం చూపిస్తున్నట్టు కాదా అని ఆయన ప్రశ్నించారు. ఇక రెండవ ప్రశ్న, వక్ఫ్ బోర్డు దుర్వినియోగంపై ఎందుకు మౌనం వహించారు?
supreme court ఇప్పుడు వక్ఫ్ బోర్డు సంస్కరణలపై ఆందోళన. కానీ 30 సంవత్సరాల్లో వక్ఫ్ బోర్డు అక్రమంగా ఆస్తులను స్వాధీనం చేసుకొని పన్నులు తప్పించి సమాంతర న్యాయ వ్యవస్థను నడిపించింది. అయినా కోర్టు మౌనం వహించింది. సంస్కరణలు ఇస్లాంకు ముప్పుగా చూస్తే హిందూ భూములపై మసీదులు, దర్గాలు నిర్మించడం ఎలా ఆమోదయోగ్యం? వక్ఫ్ బోర్డుకి 2 మిలియన్లకు పైగా హిందూ ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు. అప్పుడు కూడా మౌనం వహించింది supreme court. ఇది మత పక్షపాతం కాకపోతే ఏంటి? ఊర్లకు ఊళ్ళు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆలయాలు ఉన్నాయని తెలిసినా అది కూడా వక్ఫ్ బోర్డు క్లెయిమ్ చేసుకుంది. 2000 సంవత్సరాల క్రితం లేని ఇస్లాము ఈ రోజు సనాతన హిందూ ధర్మం మీద వెలిసిన భారతదేశంలో దేవాలయాల కంటే కూడా అత్యధిక ఆస్తులు సంపాదించింది. మరి ఏకపక్ష ధోరణితో తనకంటూ తానే ఒక పరిధి గీసుకొని ఏవైనా మేమే మాట్లాడుకుంటాం, మేమే పరిష్కారం చేసుకుంటాం, ఎవరు జోక్యం చేసుకోవద్దని విచ్చలవిడిగా భూములు ఆక్రమించినప్పుడు ఏం చేసింది supreme court? ఎందుకు మౌనం వహించింది? ఈ రోజు పార్లమెంట్లోని ప్రజాప్రతినిధులంతా కూడా వక్ఫ్ బోర్డులో సవరణ జరగాల్సిందే అని చెప్పిన తర్వాత దాన్ని కొంతమంది కుహానాలు కోర్టులో వేయగానే దానికి సంబంధించి స్పెషల్గా పెట్టి ఎందుకు టేకప్ చేసింది? అంటే వక్ఫ్ బోర్డు విషయంలో మౌనం వహిస్తారా? ఇది మత పక్షపాతం కాకపోతే ఏంటి? ఇది ఆయన సంధించిన రెండో ప్రశ్న. ఇక మూడో ప్రశ్న, హిందూ దేవాలయాలను నియంత్రిస్తున్న ప్రభుత్వం వారి ఆదాయాలు మదర్సాలు, హజ్ తీర్థయాత్రలకు, వక్ఫ్ బోర్డులకు, ఇఫ్తార్ విందులకు, రుణాలకు ఉపయోగపడుతుంది. కానీ హిందూ మత కార్యకలాపాలు ఆంక్షలు ఎదుర్కొంటున్నాయి. హిందూ హక్కులకు సంబంధించిన పిటిషన్లు తరచూ డిస్మిస్ చేయబడతాయి. మైనారిటీలకు ఎప్పుడూ ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తారు. ఇది సముచితమేనా లేక ఇది హిందూ ఆగ్రహం రెచ్చగొట్టే విధానమా? వరవ్వా, ఏం ప్రశ్నలు బాయ్, సూపర్ ఉన్నాయి కదా. నిజమే, దేవాదాయ శాఖ అని ఒక శాఖను ఏర్పాటు చేసి భారతదేశంలోని ఆలయాలన్నిటినీ చాలా రాష్ట్రాలలో ప్రభుత్వాలు తమ కబంధ హస్తాలలో ఉంచుకొని ఆ కబంధ హస్తాల నుంచి ఆలయాల ద్వారా వచ్చిన డబ్బులని ఆలయాలను ఆదాయ మార్గాలుగా మార్చేసి అన్య మతస్థులకు సంబంధించినవి ప్రార్థనా మందిరాలుగా కొనసాగాలని వాటికి సంబంధించి ఒక్క పైసా తీసుకోకపోగా అక్కడున్న పాస్టర్లకు, ఇమాములకు జీతాలు ఇవ్వడంతో పాటు వారు హజ్ యాత్రలు చేయాలి, ఆ యాత్రలు చేయాలంటే సబ్సిడీ ఇచ్చుకుంటూ వచ్చారు. దేవాలయాల ద్వారా వస్తున్న సొమ్ములో కొంతైనా కాశీ, రామేశ్వరం ఇలాంటి యాత్రలకు పేద హిందువులకు ఇచ్చారా? ఎందుకు ఇవ్వట్లేదు? ఇది హిందూ ఆగ్రహం రెచ్చగొట్టే విధానం కాదా? మైనారిటీలకే ఎప్పుడూ ఎక్కువ ప్రాధాన్యతనిస్తే మెజారిటీగా ఉన్న ప్రజల మనోభావాలు దెబ్బతీసినట్టా కాదా? మీరేమనుకుంటున్నారు ఆయన ప్రశ్నపై? ఇక నాలుగవది, హిందువులపై విద్యా వివక్ష. విద్యా హక్కు చట్టం కింద హిందూ పాఠశాలలు మైనారిటీలకు 25% సీట్లు రిజర్వ్ చేయాలి. కానీ ముస్లిం మరియు క్రిస్టియన్ సంస్థలకు ఈ నిబంధన నుండి మినహాయింపు. వేలాది హిందూ పాఠశాలలు మూసివేయవలసి వచ్చింది. కానీ హిందూ పిల్లలు ఇప్పుడు హిందూ ఏతర సంస్థల్లో చదువుతున్నారు. ఇది మత మార్పిడులను ప్రోత్సహించడం కాదా? సుప్రీంకోర్టుకి వన్ సైడ్ రూల్ ఎందుకు కనబడదు చెప్పాలి.
ఎందుకంటే ఆయన ప్రశ్నించినంత ధైర్యంగా ప్రశ్నించే దమ్ము మనలో చాలా మందికి లేదు. ఎందుకు supreme court ఈ వన్ సైడ్ రూల్ ఎందుకు కనబడదు? ఎందుకు హిందూ పిల్లలు అన్య మతాలకు సంబంధించిన స్కూల్స్లో చదువుతూ మత మార్పిడులకు గురవుతున్నారని కేసులు వచ్చినా కూడా ఫైల్ చేయకుండా వాటిని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు? ఇక ఐదవది, ఉచిత ప్రసంగ కపటత్వం. హిందువులు మాట్లాడేటప్పుడు దానిని ద్వేష ప్రసంగం అంటారు, ఇతరులు మాట్లాడేటప్పుడు దాన్ని భావ ప్రకటన స్వేచ్ఛ అంటారు. నుపుర్ శర్మ కేవలం హదీత్ నుండి ఉల్లేఖించారు మరియు కోర్టు దానిని ద్వేషపూరిత ప్రసంగం అని పిలిచి స్టాలిన్ మరియు ఇతర నాయకులు సనాతన ధర్మాన్ని వ్యాధి అనడంతో కోర్టు మౌనం వహించింది. ఇది న్యాయమా? ఎస్. నుపుర్ శర్మ విషయంలో చేసింది స్టాలిన్ విషయంలో ఎందుకు చేయలేదు? పదే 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 హిందూ సనాతన ధర్మాన్ని అవమానిస్తున్న ఒక్కటంటే ఒక్క నాయకుడికి శిక్ష పడిందా? భయపడారా? వాళ్ళు భయపడరు. హిందూ ధర్మాన్ని ఎంత తిడితే వాళ్ళంతా హీరోలాగా ఫీల్ అవుతారు. కారణం ఏంటి? కోర్టుల మౌనం. అవునంటారా కాదంటారా? ఆయన అడిగిన ప్రశ్నలో న్యాయం ఉందంటారా లేదంటారా? ఇక ఆరవ ప్రశ్న, హిందూ సాంప్రదాయాలపై పక్షపాత నిషేధం. దసరా జంతుబలి వంటి హిందూ ఆచారాలను నిషేధించింది supreme court. కానీ ఈద్ సమయంలో సామూహిక హలాల్ జంతువధ గురించి ఎలాంటి ప్రశ్నలు లేవనెత్తలేదు. జన్మాష్టమి సందర్భంగా దహీ హండీ కానీ మొహరం సందర్భంగా హింసకు వ్యతిరేకంగా ఎలాంటి చర్యలు తీసుకోబడవు. దీపావళి పటాకులు పర్యావరణానికి హాని అంటారు, కానీ క్రిస్మస్ పటాకులు విమర్శలు, ఇది వివక్ష కాదా? వారెవ్వా, ఒక్కొక్క ప్రశ్న వింటుంటే ఎక్కడో మన మనస్సులో ఉన్న ప్రశ్నలు ఈ రోజు ఈయన ద్వారా బయటకు వచ్చాయనిపిస్తుంది. నిజమే. అరే వినాయక చవితి అనగానే అయ్యయ్యో చెరువులన్నీ కలుషితం అయిపోతాయి అంటారు. దీపావళి అనగానే అబ్బబ్బబ్బా వాయు కాలుష్యం అయిపోతుంది అంటారు. దసరా అనగానే అగొగ్గ బలిచ్చేసి జంతువులంతా ఆగం చేస్తున్నాడు. మరి ఇదే అన్యమతాలకు సంబంధించి ఎందుకు లేదు, ఎందుకు మాట్లాడరు? కొన్ని కొన్ని పండగల సందర్భంగా గోవధ చేస్తున్నారు అంటే ఆ గోవులను రక్షించుకోవడానికి గో సంరక్షణలు చేస్తున్న వాళ్ళు పడే కష్టం అంతా ఇంత కాదు. గోవులను వధించకూడదు, అది హిందువులకు చాలా పరమ పవిత్రమైంది అని చెప్పినా అలాంటి వాటి మీద supreme court కానీ న్యాయస్థానాలు కానీ ఎలాంటి యాక్షన్ తీసుకొని అలాంటి వాటికి కఠిన శిక్షలు వేశారు. న్యూ ఇయర్ అనగానే పటపటా టపాకులు పేలుస్తారు. ఒక నాయకుడు గెలిచిండంటే పటపటా టపాకులు పేలుస్తారు. అప్పుడు పాపం వీళ్ళకి ఎవ్వరికి కాలుష్యం గుర్తురాదు. దీపావళి వస్తేనే కాలుష్యం గుర్తొస్తుంది. మరి ఇలాంటి వాటి మీద supreme court మౌనం దేనికి? ఇక ఏడవది, వర్షిప్ ప్లేసెస్ చట్టం హిందూ పునరుద్ధరణను అడ్డుకుంది. 1991 ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ చట్టం ఆగస్టు 15, 1947 నాటికి స్థలాల యొక్క మతపరమైన పాత్రను మార్చకూడదని పేర్కొంది. ధ్వంసమైన లేదా మతం మారిన పురాతన దేవాలయాలను తిరిగి పొందకుండా హిందువులను ఈ చట్టం అడ్డుకుంది. రామ మందిరంపై దశాబ్దాలుగా పోరాడాల్సి వచ్చింది. అనేక ఇతర దేవాలయాలు ఆక్రమణకు గురయ్యాయి. ఇది చారిత్రక అన్యాయం కాదా? ఖచ్చితంగా అన్యాయమా కాదా? అంతకు ముందున్న ఆలయాలు ఓకే, ఆ టైంలో ధ్వంసమైపోయినా ఆ టైంలో ఆలయాలను కూల్చేసి మసీదులను కట్టినా మాట్లాడొద్దట. చరిత్ర సార్ అది. ఒక ఆలయము అంటే నమ్మకమే కాదు, మన చరిత్ర. నువ్వెవరు అని చెప్పడానికి అదొక చరిత్ర.
ఇలాంటి వర్షిప్ యాక్ట్లను తీసుకొచ్చి హిందువుల మనోభావాలను ఎన్నిసార్లు దెబ్బతీశారు? మరి వాటి కోసం సుప్రీంకోర్టుని ఆశ్రయించింది ఎవరు? వాళ్లకు అనుగుణంగా సుప్రీంకోర్టు మాట్లాడింది ఎప్పుడు? ఈయన అడిగిన ప్రతి ప్రశ్నలో, anand ranganathan అడిగిన ప్రతి ప్రశ్నలో కూడా లక్షల కోట్ల హిందువుల మనసులో దాగున్న ప్రశ్నలు ఇవి. అడగడానికి ధైర్యం లేక, అడిగితే ఏమవుతుంది అనే భయంతో గుండెల్లో దాచుకున్న ప్రశ్నలు ఇవి. అవునంటారా కాదంటారా? ఇక 8వ ప్రశ్న, హిందూ సాంప్రదాయాలను మాత్రమే టార్గెట్ చేస్తారు. శబరిమల కేసులో హిందూ మనోభావాలను దెబ్బతీసిన కోర్టు కొన్ని హిందూ దేవాలయాలు పురుషుడు మాత్రమే లేదా స్త్రీ మాత్రమే ఆచారాలు పాటిస్తాయి. కానీ కోర్టు మాత్రం హిందూ సాంప్రదాయాల్ని ప్రశ్నించింది. ఇస్లాంలో మహిళలు మసీదులలో ప్రవేశించలేదు, లేదా ఖురాన్ని కొన్ని సెట్టింగ్లలో క్రైస్తవంలో స్త్రీలు పూజారులు కాలేరు. కోర్టు ఆ మతాలను ఎందుకు ప్రశ్నించలేదు? వారే వా, అయ్యప్ప స్వామి ఆలయానికి శబరిమలలో ఆడవాళ్లకు నిషేధం అనేది హిందువుల మనోభావాలు. దీని మీద ఎవరో తెలివి తక్కువది కోర్టుకెళ్తే ఎమ్మటే ఇచ్చిండ్రు. మరి మసీదుల్లోకి ఆడవాళ్ళని ఎందుకు పంపించరు? క్రైస్తవంలో స్త్రీల పూజారులుగా ఎందుకు కావట్లేదు? అంటే వాళ్ళవి ఆచారాలు, వాళ్ళవి మతానికి సంబంధించిన సంప్రదాయాలు. కానీ హిందువుల గురించి మాట్లాడితే మాలాంటి వాళ్ళం మతోన్మాదులం. ఇప్పుడు చెప్పండి, నేను అడిగిన ప్రశ్నలకు సుడో సెక్యులర్లుగా ఓ పడిపోయి మాట్లాడే వాళ్ళంతా. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ 9వది, షహీన్ బాగ్ నిరసనలు మరియు సిఏఏ వ్యతిరేక అల్లర్ల సమయంలో సుప్రీంకోర్టు కఠిన చర్యలు తీసుకోలేదు. నిరసనకారులు ప్రజా రోడ్లను అడ్డుకున్నారు, కానీ కోర్టు అడ్డుకోలేదు. ఇది చట్టాన్ని అపహాస్యం కాదా? ఇది కూడా హిందూ కోపం పెంచలేదా? ఈ శక్తివంతమైన సందేశం ప్రతి ఒక్కరికి చేరాలి. ఆయన అడిగిన ప్రతి ప్రశ్నలు నిజమా కాదా? ఈ 9 ప్రశ్నలతో పాటు మీ మదిలో దాగిన ప్రశ్నలేంటి? మైనారిటీలుగా భారతదేశంలో హిందువులు బ్రతుకుతున్నారే కానీ చట్టాలలో కానీ, కోర్టుల దగ్గర కానీ, ప్రజాప్రతినిధుల దగ్గర కానీ, సమాజంలో కానీ మెజారిటీగా బ్రతుకుతున్న హిందువులు మైనారిటీలుగా మారిపోతున్నారు. వాళ్ళ మనోభావాలకు విలువ లేదు, వాళ్ళ బాధలను పట్టించుకునే నాయకుడు లేదు. ఆలయాలు అంటే ఆదాయ మార్గాలే తప్ప ఆధ్యాత్మిక కేంద్రాలుగా గుర్తించేవారు లేరు. అవసరమైతే హిందువులను తొక్కి మైనారిటీలను వారి ఓటు బ్యాంకుని కాపాడుకుంటూ వారికి వత్తాసు పలుకుదామని రాజకీయ నాయకులుంటే ఆ రాజకీయ నాయకులకు అనుగుణంగానే ఈరోజు కోర్టుల్లో కూడా నడుస్తూ ఉంటే ఎవరికి చెప్పుకోవాలో, ఎవరిని ప్రశ్నించాలో, ప్రశ్నిస్తే ఏమంటారో అనే భయంతో, గుండెల్లో బాధతోటి భారతదేశంలో హిందువులు బ్రతుకుతున్నారు. ఇది నిజం, ఇది నిజం. అవునంటారా కాదంటారా? ఈ రోజుకు భారతదేశంలో మైనారిటీలు ఎవరు అంటే కులాలుగా విడిపోయిన హిందువులు మాత్రమే, ఐక్యంగా ఉన్న ముస్లింలో క్రిస్టియన్లో కాదు. ఈరోజు ఏ విషయం మీద దేశవ్యాప్తంగా నిరసనలు జరిగినా బాధపడుతుంది ఎవరు అంటే హిందువులు మాత్రమే, మైనారిటీలు కాదు.
ఆలయాలలో ధూపదీప నైవేద్యాలు జరగవు, కానీ మసీదుల్లో, చర్చిల్లో అన్నీ జరిగిపోతాయి. కారణం ఏంటి అంటే సుడో సెక్యులర్ల భావజాలంతో ఉన్న ప్రభుత్వాలు అనుసరిస్తున్న తీరు. ఏ ఒక్క రూపాయి హిందూ దేవాలయాల నుంచి వచ్చింది హిందువుల కోసం ఉపయోగించరు, కానీ అన్యమతస్తుల కోసం ఉపయోగిస్తారు. ఇది ఎక్కడి న్యాయం? వర్క్ నాదే అంటే అడుగయ్యగానే వాళ్ళకి ఇచ్చేయాలి, దాని మీద వస్తున్న ఖర్చులు ఏంటి, దానికి ఎవరికి ఇస్తున్నారు ఏంటి అని ప్రశ్నించకూడదు. కానీ ఆలయాల ద్వారా వస్తున్న ఆదాయాన్ని ఏం చేస్తున్నారు, హిందువుల కోసం ఉపయోగించండి అంటే తప్పు, మతోన్మాదులు. ఇది ఎక్కడి న్యాయం? ఈ ప్రశ్నలకు ఖచ్చితంగా సమాధానం కావాలి. కొన్ని కోట్ల హిందువుల మదిలో ఉన్న ప్రశ్నలు ఇవి. నిజంగా ఇలాంటి ప్రశ్నలు వేసిన anand ranganathan గారికి అలాగే నిషికాంత్ దుబే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వీళ్ళు వేసిన ప్రశ్నలే కాకుండా ఇంకా మీ మధ్యలో ఏదైనా ప్రశ్నలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఆర్ వాయిస్ కుటుంబం మరింత పెద్దగా పెరుగుతుంది. అలాగే సపోర్ట్ చేయడం ద్వారా ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు రావడానికి ఆస్కారం ఉంటుంది. సపోర్ట్ చేయడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్తో పాటు స్క్రీన్ మీద డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించవచ్చు. జై హింద్, జై భారత్.